తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతి పరీక్ష ఫలితాలలో ప్రేరణ స్కూల్ విద్యార్థులు సాధించిన మార్కులు చరిత్రలోనే ఒక అపూర్వ ఘట్టమని, నల్గొండ విద్యా ప్రపంచంలో ఐదు వందల అరవై తొమ్మిది, ఐదు వందల యాభై నాలుగు, ఐదు వందల యాభై, ఐదు వందల నలభై తొమ్మిది, ఐదు వందల నలభై, ఐదు వందల ముప్పై తొమ్మిది, ఐదు వందల ముప్పై ఎనిమిది, ఐదు వందల ముప్పై ఐదు, ఐదు వందల ముప్పై ఐదు, ఐదు వందల ముప్పై రెండు, ఐదు వందల ముప్పై ఒకటి, ఐదు వందల ఇరవై ఆరు, ఐదు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఇరవై నాలుగు, ఐదు వందల ఇరవై రెండు, ఐదు వందల ఇరవై ఒకటి మరియు స్టేట్ టాప్ మార్క్స్ ను ముప్పై రెండు మంది విద్యార్థులు సాధించడం ఎంతో గర్వంగా ఉందని పేర్కొన్నారు. నాడు గ్రేడులతో నేడు మార్కులతో ప్రతిభను క్రమశిక్షణను జోడించి తిరుగులేని ఫలితాలను సాధించిన హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని తెలిపారు. ఈ ఫలితాలు సాధించడానికి ఉత్తమ బోధనను అందించిన మా అధ్యాపక బృందానికి మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ప్రేరణ స్కూల్ ప్రిన్సిపాల్ రాజేందర్ రెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రేరణ కాన్సెప్ట్ స్కూల్లో విద్యతో పాటు క్రమశిక్షణని నిరంతరం ఇంప్లిమెంట్ చేస్తూ వారి అభివృద్ధికి ప్రేరణ మేనేజ్మెంట్, ఉపాధ్యాయులు, అదేవిధంగా ప్రేరణ టీచర్స్ ఎంతో పట్టుదలతో, కృషితో వారి యొక్క విధి నిర్వహణ నిర్వర్తించి వారి అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రేరణ పాఠశాలలో ఈ ఆర్థిక ఈ అకాడమిక్ ఇయర్లో మొత్తం నూట పదకొండు మంది ఎగ్జామ్ అపియర్ కావడం జరిగింది. వారిలో ముప్పై రెండు మందికి యా ఐదు వందల పైన మార్కులు సాధించి, ఐదు వందల అరవై తొమ్మిది మార్కులతో అత్యధిక మార్కులు సాధించి నల్లగొండ పట్టణంలో the number one స్కూల్గా నమోదు కాబడింది. అదేవిధంగా ప్రారంభం నుంచి పాఠశాలలో ఒక చక్కని విద్యా ప్రణాళికను ప్రవేశపెట్టి, దాన్ని అనుసరిస్తూ పిల్లలకు అవసరమైన సబ్జెక్ట్లో స్పెషల్ టీచర్లని ఇన్వైట్ చేసి, వాళ్ళ ప్రత్యేకమైన క్లాసులు ఇప్పించి, ప్రతి సబ్జెక్ట్లో ప్రతి చాప్టర్ వైజ్ అసైన్మెంట్ నిర్వహించి వారి యొక్క ప్రగతికి ఎంతో దోహదపడింది. అదేవిధంగా ఎగ్జామ్స్ ముందు గెస్ట్ ఫ్యాకల్టీని పిలిపించి, వారి ప్రత్యేకమైన క్లాస్ నిర్వహించి, ఎగ్జామ్ ఫోబియాని తొలగించి వారి యొక్క మంచి రిజల్ట్ తేవడానికి ఇవి ఎంతో సహకరించాయని తెలియజేస్తూ, ఈ ఫలితాలు మాకు అందించినందుకు, అందించడానికి సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి, ఎన్ని అవకాశాలు కల్పించిన మేనేజ్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి ఈ ఫలితాలను సాధించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Good evening all. I congratulate all the S S C students and especially congratulations to our Prerana <clears throat> students. In this academic year, from our school, total one hundred eleven members appeared for this examination. More than five hundred thirty-two students and more than five hundred ninety-six students. Total excellent uh, students, excellent uh, results we got in this academic year. And starting onwards, we prepared excellent uh, academic plan and we implemented with the help of the teachers, students and parents. Finally, we reached our destination and every student and given excellent result, and we conducted number of examinations and we conducted special classes for the below average students, and we conducted before examinations and guest faculty classes. So totally because of that reasons, this academic year we achieved the wonderful results in Nalgonda town. We proud for these results, and especially I congratulate all the Prerana family members, and special congratulations to faculty, students and parents, and especially I congratulate to the Prerana management, and uh, every student has given lot of cooperation to conduct a number of classes, assignments and everything. They have given lot of cooperation with the help of the parents, and so I convey my sincere thanks to each and every person, those who have given support to achieve the best results in this academic year. Thank you, thank you all.